1 యూరోకి ఇన్ని కొబ్బరి బొండం నీళ్ళు వచ్చాయా అని ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయానో. 4-5 యూరోస్ పెట్టినా సరే జర్మనీలో దొరకవు ఇలాంటి కొబ్బరి బొండం నీళ్ళు అయితే. ఈ మధ్య నాకు వచ్చిన Problem ఏంటంటే, ఇక్కడ ఉన్నప్పుడేమో అక్కడ కరెన్సీని తలుచుకొని అబ్బా చాలా చీప్ అని అనుకుంటున్నాను. నాకైతే 100 రూపీస్ పే చేసినా అక్కడ 100 రూపీస్ కనిపించలేదు, నాకైతే 1 యూరో కనిపించింది. ఈ కరెన్సీ డిఫరెన్స్ Problem ni ఏమని డిఫైన్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మీకేమైనా ఐడియా ఉంటే నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా నైట్కి ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా బొంబాయి చట్నీ ఇంకా కొత్తిమీర టొమాటో చట్నీతో ఇడ్లీ అయితే లాగించేసా. ఇడ్లీలు, దోశలు ఇంకా ఇండియన్ ఫుడ్ అంటే విరక్తి వచ్చేయాలి నాకు రిటర్న్ వెళ్ళేటప్పటికి, అదే నా మోటో. అన్నట్లు జర్నీ హడావిడిలో పడి మీకు విషయం చెప్పడం మర్చిపోయాను. నేను ఇంకా నెక్స్ట్ డే బయలుదేరిపోతాను అనగా మా వారు నన్ను అడిగారు ఏం తినాలనిపిస్తుంది అని చెప్పి. నాకైతే ఈ చికెన్ రోల్ చాలా చాలా ఇష్టం. సో ఒక రోల్ ఇంకా ఒక డోనర్ బాక్స్ అయితే తెప్పించేసుకొని తనివి తీరా తినేసి ఇండియా అయితే బయలుదేరిపోయాను. అన్నట్లు మీ అందరితో ఒక విషయం అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కమెంట్స్లో చాలా మంది పెడుతున్నారు, అక్క అందరి కమెంట్స్కి భలే రిప్లై ఇస్తారు అని. Actually you deserve that. See, ఎంతో కొంత మీ టైంని నాకు ఇస్తున్నారు, దానికి నేను వాల్యూ చేసి రిటర్న్లో ఆ రిప్లై అనేది ఇస్తున్నాను. సి, నా దృష్టిలో రిలేషన్ అనేది బోత్ సైడ్స్ నుంచి ఉంటేనే స్ట్రాంగ్ ఉంటుంది, అంతకు మించి రీజన్ ఏం లేదు. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్, టేక్ కేర్.